ముప్పై ఆరవ డివిజన్లో పదిహేడవ రోజుకు చేరుకున్న గడప గడపకు కార్యక్రమం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకు కార్యక్రమం ఉత్సాహంగా కొనసాగుతోంది. ముప్పై ఆరవ డివిజన్లో ఆదివారం పదిహేడవ రోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు డివిజన్ టీడీపీ అధ్యక్షులు షేక్ అబ్దుల్ రసూల్ తెలిపారు. అధ్యక్షులు అబ్దుల్ రసూల్ ఆధ్వర్యంలో డివిజన్ నాయకులు ఇంటింటికి వెళ్లి ప్రజలతో మమేకమయ్యారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి పనులు మరియు సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ప్రజలు డ్రైన్స్, లైట్స్ కు సంబంధించిన సమస్యలను నాయకుల దృష్టికి తీసుకొచ్చారు. వాటిని పరిష్కరించేందుకు ఎమ్మెల్యే కార్యాలయం దృష్టికి తీసుకువెళ్లి తగు చర్యలు తీసుకుంటామని అధ్యక్షులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రూరల్ తెలుగు యువత అధ్యక్షులు నందిపాటి శ్యామ్, యూనిట్ ఇన్ఛార్జ్ చల్లా భాస్కర్, డివిజన్ ఉపాధ్యక్షులు బిరదాల సుభాష్, చెవ్వూరు మారుతి, నందిపాటి ఇజ్రాయెల్, కృష్ణగిరి శివకుమార్ సింగ్, కృష్ణగిరి లోక్నాథ్ సింగ్, కొంచెం వెంకటేష్, షేక్ జహీర్, షేక్ జిలానీ, గురుస్వామి రమేష్, మల్లెల నీతిరాజు, షేక్ ముజామిల్, షేక్ అబ్దుల్ జాబీర్, కయ్యూరు మనోహర్ తో పాటు ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు అబ్దుల్ రసూల్, ముప్పై ఆరో డివిజన్ అధ్యక్షుడిని. ముప్పై ఆరో డివిజన్కి మన హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నన్ను ముప్పై ఆరు డివిజన్ అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. అందులో భాగంగా ముప్పై ఆరు డివిజన్లో ఏమైనా సమస్యలు ఉన్నాయేమో అని చెప్పేసి గడప గడపకి తిరిగి కార్యక్రమము స్టార్ట్ చేయమని చెప్పారు. దాంట్లో భాగంగా మేము ముప్పై ఆరు డివిజన్లో పదకొండు బూతులు ఉన్నాయి. దాదాపు ఈరోజు పదిహేడవ రోజు గడప గడప కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ఏడు బూతులు పూర్తి చేయటం జరిగింది. ప్రతి ఇంటికి పోయినప్పుడు అందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ, మేము గడప గడప తిరుగుతూ ఉండే తీరుని బట్టి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఎందువల్ల అంటే ఈ విధంగా ఏ నాయకులు కూడా ఇంటింటికి పంపించి సమస్యలు, ప్రజల సమస్యల గురించి కనుక్కునే కార్యక్రమము చేయించలేదు. మా ఎమ్మెల్యే గారు చేసిన దానివల్ల ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంటి ఇంటికి పోయినప్పుడు దాదాపు శానిటైజేషన్, కాలువల గురించి, వీధి దీపాల గురించి, మంచినీటి సమస్యల గురించి, దాని తర్వాత రేషన్ కార్డుల గురించి, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు మా దృష్టికి రావటం జరిగింది. మా దృష్టికి వచ్చిన సమస్యలన్నీ సచివాలయం సిబ్బందితో, దాని తర్వాత మున్సిపల్ సిబ్బందితో కలిసి ఏ రోజుకి ఆ రోజు మరుసటి రోజునే దాదాపు ఆ సమస్యలను పరిష్కరించడం చేయటం జరిగింది. మా వల్ల కాని సమస్యలు ఏదైతే ఉన్నాయో అలాంటి సమస్యల్ని మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారు దాన్ని పరిష్కరించే భాగంలో పనిచేస్తూ ఉన్నారు. మన అందరికీ తెలిసిన విషయమే, రూరల్ శాసనసభ్యులు మన శ్రీధర్ రెడ్డి గారు మరియు అదేవిధంగా గౌరవనీయులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అందరూ కలిసి మన రూరల్ నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. రేపు మన బట్వాడిపాలెం సెంటర్ నుంచి పొదలకూరు రోడ్లో ఏదైతే ఉందో పదకొండు కోట్ల వ్యయంతో సెంట్రల్ లైటింగు, రోడ్లు, సెంట్రల్ డివైడింగ్, దాంతోపాటు గ్రీనరీ, సైడ్ కాలువలు అన్నీ అభివృద్ధి కార్యక్రమం జరిగింది. దాదాపు ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకొని పొదలకూరు రోడ్డు ఎన్నో యాక్సిడెంట్లు అలా జరుగుతూ ఉండి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాంటి ఇబ్బందులు పడుతున్న రోడ్లని రేపు ప్రజలకు అంకితం చేసే భాగంలో రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకి రేపు ప్రారంభ కార్యక్రమం జరుగుతుంది. కావున మన డివిజన్ నుంచి అందరూ కూడా రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మొన్న శుక్రవారం రోజు విఆర్సి అండర్ బ్రిడ్జ్ కూడా ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఇదే విధంగా మన రూరల్ రూరల్ నియోజకవర్గంలో దాదాపు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా జరగని విధంగా మన రూరల్ శాసనసభ్యులు అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. మన హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు ఒక కార్యక్రమం చేయాలంటే అది ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు పూర్తి చేయాలనేది కూడా డేట్తో పాటు ఫిక్స్ చేసేసి ఆ డేట్ చెప్పిన డేట్ కల్లా పని పూర్తి చేసే భాగంలో అందరు నాయకులతో అధికారులతో సమన్వయం పరుచుకుని ఆ కార్యక్రమము చెప్పిన డేట్ కంటే ఇంకా ఒక వారం పది రోజులు ముందుగానే పూర్తి చేసే విధంగా పని చేసుకుంటూ వచ్చి మూడు వందల ముప్పై తొమ్మిది కార్యక్రమాలు కూడా ఆ ప్రజలకి అంకితం చేసేసి మొత్తము పూర్తి చేయటం జరిగింది. అదేవిధంగా ఇంకా ఎక్కడెక్కడ ఏవైతే కార్యక్రమాలు పెండింగ్లో ఉన్నాయో అన్ని నాయకుల చేత కనుక్కుని ఐడెంటిఫై చేసేసి ఇంకెక్కడ ఏమైనా ప్రజలకు ఇబ్బందికర కార్యక్రమాలు ఉంటే వాటిని కూడా సమస్యలు తీసేసుకుని అలాంటి రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి ఏమన్నా ఉంటే చేద్దామని చెప్పేసి చెప్పున్నారు. ఎక్కడ అభివృద్ధి ఉన్నా కూడా రూరల్ నియోజకవర్గంలో రూరల్ శాసనసభ్యులు చేయటానికి ముందుంటున్నారు. అందువల్ల అందరూ రూరల్ నియోజకవర్గం నుంచి అందరూ మన ఎమ్మెల్యే గారికి సహకరించాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముప్పై ఆరో డివిజన్లో పదిహేడవ రోజుకు కార్యక్రమం జరుగుతుంది. ఇది నూట ఇరవై రెండో బూత్లో జరుగుతున్నాము.
ఎన్ని బూతులు తిరిగారు మీరు?
ఏడు ఏడో బూత్ రన్నింగ్, ఆరు బూతులు ఫినిష్ అయిపోయి.
ఏడు బూతులు తిరిగారు కదా, ప్రజా సమస్యలు ఏమైనా తెలుసుకున్నారా?
అవును,
ఏమైనా పరిష్కరించారా?
తెలుసుకున్నాము, పరిష్కరించాము. ప్రజా సమస్యలు ఎక్కువగా వచ్చింది ఏంటంటే డ్రైన్స్, కాలువల పూడికలు, దాని తర్వాత స్ట్రీట్ లైట్స్, దాని తర్వాత సచివాలయంలో సిబ్బంది దగ్గర వాళ్ళు ఇర్రెస్పాన్సిబిలిటీగా సమస్యలు సమాధానం చెప్పటము అలాంటివి ఉంటే మేము సచివాలయం సిబ్బంది దగ్గరికి వెళ్ళేసి ఆ డ్రైన్స్ విషయం కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ విషయం కానివ్వండి, రెండో రోజే వాళ్ళని పరిష్కరించే భాగంలో పనిచేసాము.
ఏం పరిష్కరించారు?
సచివాలయం సిబ్బందితో కూర్చోబెట్టేసి మీరు ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళ సమస్యల్ని విని వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చేసి వాళ్ళకి మంచిగా చెప్పేసి పంపించాలా, మీరు ఎలా అంటే అలా చెప్పకూడదనే సందేశం వాళ్ళకి ఇవ్వటం జరిగింది. సచివాలయం సిబ్బంది కూడా దానికి సానుకూ సానుకూలంగా యాక్సెప్ట్ చేశారు. నెక్స్ట్ టైం ఈ విధంగా జరగదని చెప్పేసి వాళ్ళు హామీ ఇవ్వటం జరిగింది. ఎప్పుడైనా సరే అలాంటిది ఏమన్నా మళ్ళీ పునరావృతం అయితే మళ్ళీ మేము మా దృష్టికి వస్తే అది తీసుకెళ్ళేసి ఈసారి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తామని కూడా చెప్పాము. వాళ్ళు యాక్సెప్ట్ చేశారు.
మీరు పది ఏడు బూతులు దిగారన్నారు కదా, మేజర్గా ఏ సమస్య మీరు ప్రజల దగ్గర ఎదుర్కొన్నారు?
మేజర్గా వచ్చేసి రోడ్స్, సైడ్ కాలువలు, డ్రైన్స్ ప్రాబ్లం ఉంది. డ్రైన్స్ వచ్చేసి ఆల్మోస్ట్ కొన్ని ఏరియాస్లో బూత్లు అయితే ఫినిష్ అయిపోయి ఉన్నాయి. మిగతా ఏరియాస్లో ఎస్టిమేషన్స్ వేయించేస్తున్నాము వాళ్ళు చెప్పిన ఏరియాస్లో. మెయిన్గా వచ్చేసి అరిగెలవారి వీధి, తామ్రం వారి వీధిలో కాలువలు, దాని తర్వాత సీసీ రోడ్లు కార్యక్రమం పెండింగ్లో ఉంది. దాన్ని మేము వచ్చేసి సచివాలయం సిబ్బందితో తీసుకుని ఆ ఎస్టిమేషన్ తీసుకుని ఎమ్మెల్యే కార్యాలయంలో మేము ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ టెండర్కి వస్తాయి. అవి వచ్చిన తర్వాత ఆ రోడ్లు కూడా వీలైనంత త్వరలో పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజలకు చెప్పడం జరిగింది.
సూపర్ సిక్స్ లో భాగంగా మీ డివిజన్లో వాహన మిత్ర ఎంతమందికి వచ్చింది? ఎంతమంది సంతోషంగా ఉన్నారు? ఎంతమందికి రాలేదు?
సూపర్ సిక్స్లో భాగంగా మాకు మూడు బూతులు ఉన్నాయి, మూడు సచివాలయంలు ఉన్నాయి. దాంట్లో రెండు సచివాలయంలో వచ్చేసి సచివాలయం ముప్పై ఆరు బై ఒకటిలో వచ్చేసి ఇరవై నాలుగు వాహన మిత్ర శాంక్షన్ అయింది. అప్లికేషన్లు పడ్డాయి ఇరవై నాలుగు అప్లికేషన్లు. దాంట్లో రెండు మాత్రము రిజెక్ట్ అయ్యాయి, మిగతా ఇరవై రెండు మాత్రము శాంక్షన్ అయినాయి. అదేవిధంగా ముప్పై ఆరు బై మూడు సచివాలయంలో పంతొమ్మిది అప్లికేషన్స్ వచ్చాయి. దాంట్లో ఒక అప్లికేషన్ మాత్రం రిజెక్ట్ అయ్యి ఉంది, మిగతా అన్ని వచ్చేసి శాంక్షన్ అయ్యాయి.